వెల్కమ్ టు పీవియా న్యూస్ డెబ్బై ఐదవ జాతీయ ఓతల దినోత్సవం సందర్భంగా మార్చిల మండలం కుప్పనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు గ్రామస్తులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఐవి నాగమణి అవగాహన కల్పించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి చెందాలంటే ఉన్నతమైన ఆశయాలు ఉన్న నాయకులు అవసరం అన్నారు డెబ్బై ఐదవ జాతీయ ఓటెల దినోత్సవం సందర్భంగా మాచ్యల మండలం కొప్పునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు గ్రామస్తులకు పాఠతల ప్రధానోపాధ్యాయులకు ఐవి నాగమణి అవగాహన కల్పించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి చెందాలంటే ఉన్నతమైన ఆశయాలు ఉన్న నాయకుడు అవసరం అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి చెందాలంటే ఉన్నతమైన ఆశయాలు ఉన్న నాయకుడు అవసరం ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పౌరుని కుల మత లింగం వర్గ ప్రాంతీయ భేదం లేకుండా ఓటును వినియోగించుకునే హక్కు ఉంది సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవడంపై దేశ భవిష్యత్ ఆధారపడి ఉంది కావున రాబోయే తరాలకు ఆదర్శంగా ఓటింగ్ యొక్క ఆవశ్యకతపై యువతరాన్ని ప్రోత్సహించడానికి జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరూ ఓటిని నమోదు చేయించుకోవాలి ఈ సందర్భంగా కృష్ణానాయక్ విద్యా సంక్షేమ సహాయకుల సచివాలయం గ్రామస్తులందరి చేత ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమంలో ఎన్ వీరాంజనేయులు పాఠశాల కమిటీ చైర్మన్ ఉపాధ్యాయులు పౌలురాజు అప్పారావు శ్రీనివాసరావు పెద్ద యాసఫ్ నారాయణ మధుబాబు రామ్మోహన్ ప్రసాద్ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పౌలి క్లినిక్ మాచెల్లా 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 మా వద్ద ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లచే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు చెల్ల మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి గైనకాలజిస్ట్ హాస్పిటల్ సుష్మాజిస్ట్